ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, అక్షరాల యాభై మూడు లక్షలు ఐదు రోజుల్లో నీకు ఒక రూపంలో అందబోతున్నాయి. అదెలాగో తెలుసుకోవాలి అనుకుంటున్నావా అని చెప్పి మనకి తెలియని సందేశాన్ని బాబాగారు అందించాలి అనుకుంటున్నారు. ఆ సందేశం అనేది ఫుల్ వీడియోలో ఉందండి. మీకు ఇక్కడ at the rate of Sai Pilupu అని కనిపిస్తుంది కదండి, ఆ ఛానల్ నేమ్ కింద ఉన్న టైటిల్ని క్లిక్ చేస్తే ఈరోజు బాబాగారు అందించిన సందేశం అనేది స్వయంగా బాబాగారి మాటల్లోనే తెలుస్తుంది. మనం ఎప్పటి నుంచో కూడా ఎదురు చూస్తున్న ఒక అదృష్టం అనేది ఈరోజు ఎలా కలగబోతోందో మనకి బాబాగారి మాటల్లోనే పూర్తిగా తెలుసుకోండి. ఓం సాయిరామ్.